జై శ్రీరామ. అందరికీ నమస్కారం. Sri Nighasa ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో జాన్ పాల్ గారు ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్తో ఈ మధ్య చేసిన డిబేట్లో ఆయన మాట్లాడిన ఒకే ఒక్క మాట మీద నాకు వచ్చిన అనుమానాలు అడుగుతాను. ఆయన మాట్లాడిన ప్రతి మాటకి మనం గంటలు గంటలు మాట్లాడి తిరిగి ప్రశ్నలు అడగవచ్చు. ముందు ముందు ఇంకా కొన్ని వీలైతే సమయం చూసుకుని అడుగుదాం. ఇప్పుడు మాత్రం ఒక చిన్న మాట మీద అడుగుదాం. ముందుగా జాన్ పాల్ గారు, నాదొక ప్రశ్న. మీ పేరు మీరు యోహాను పౌలు అని ఎందుకు పెట్టుకోలేదు? జాన్ గాస్పెల్ని తెలుగులో అనువదించేటప్పుడు బైబిల్లో యోహాను సువార్త అని రాశారు కదా, మీ పేరు జాన్ పాల్ అని ఎందుకు పెట్టుకున్నారు? తెలుగువారే కదా, తెలుగు బైబిల్ని చంకలో పెట్టు తిరుగుతుంటారు కదా, తెలుగులో మాట్లాడుతుంటారు కదా, యోహాను పౌలు అని ఎందుకు పెట్టుకోలేదు? మీతో డిబేట్ చేసిన ప్రవీణ్ గారు, మేమందరం బీటెక్లు చదివాం, కానీ ఎందుకు పనికిరాం కదా మేము. మాకు ద్వేషం అంటే హేట్ అనే తెలుసు. బైబిల్లో కూడా ద్వేషానికి హేట్ అనే ఇంగ్లీష్ అనువాదాల బైబిల్స్లో రాసినట్టున్నారు. ఇప్పుడు ఒక చిన్న ముక్క మీరు మాట్లాడింది విందాం.
అక్కడ నేను చెప్పాను ద్వేషించన్నది లెస్ ఇంపార్టెంట్, లెస్ లవ్ అనేది అని చెప్పాను. ద్వేషించడం అంటే అది హేట్ అని కాదు, అక్కడ హేట్ చేయమని వాళ్ళు బయట పంపించమని కాదు.
ద్వేషించు అంటే లెస్ ఇంపార్టెంట్, లెస్ లవ్వా? అలానే ఎక్కడుంది బైబిల్లో? మీరు చెప్పింది మేము ప్రామాణికంగా తీసుకోవాలా, బైబిల్ని ప్రామాణికంగా తీసుకోవాలా? బైబిల్లో ద్వేషించు అంటే లెస్ ఇంపార్టెంట్, లెస్ లవ్ అనుందా? ఎక్కడుంది బాబు? మేమంటే ఏదో బీటెక్లు చదివి ఎందుకు పనికి రాకుండా ఉన్నాం, కానీ మీరు పాపం ప్రీ స్కూల్కి వెళ్ళి నేర్చుకున్నట్టున్నారే, చాలా బావచ్చు అనుకుంటే. ప్రేమకి ద్వేషానికి ఆ మాత్రం తేడా తెలియకుండా నలగని ఇస్త్రీ వైట్ షర్ట్ వేసుకుని బ్లేజర్ వేసుకుని వచ్చేస్తారు. ఎలా ఉందండి ఇలా మాట్లాడితే? మీరంటే ప్రీ స్కూల్కి వెళ్ళి ద్వేషించు అంటే లెస్ ఇంపార్టెంట్, లెస్ లవ్ అని డెఫినేషన్ చెప్పారు. నేను ఈ వీకెండ్ మా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చిన్నపిల్లలు ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్స్ ఆట ఆడుకుంటున్నారు. వాళ్ళని నేను సరదాగా can you define what is love and hate అని అడిగితే వాళ్ళు చెప్పారు, love means liking to the point so much just like it is their favourite thing అని లవ్కి డెఫినేషన్ చెప్పారు. అంటే వారికి ఇష్టమైన దానిని అమితంగా ఇష్టపడడం అన్నమాట. మరి హేట్ అంటే ఏం చెప్పారంటే, hate is such a strong word for strongly disliking something. అంటే ద్వేషం అనేది చాలా బలమైన పదం, దేనినైనా తీవ్రంగా ఇష్టపడని కారణంగా ఏర్పడేది అని Elementary school పిల్లలు చెప్పారు. మరి పాపం మీరు ప్రీ స్కూల్కి వెళ్ళి నేర్చుకున్నట్టున్నారు కదా, ద్వేషము ప్రేమ అనేది పరస్పర విరుద్ధమైనవి. ఇప్పుడు మీకు ఇంకో ఝలక్కిస్తా.
నేను చెప్పింది కాదు, ఏఐ చెప్పింది. ఏఐ పొరపాటు కూడా తప్పు కాదు. ఏఐ అన్నది ఇప్పుడు ప్రపంచాన్ని శాసిస్తుంది, మీకు కూడా తెలుసు.
యోహాను గారు, మీరు కరెక్ట్గానే ఉన్నారు కదా? ఏఐ ఏం చెప్పినా కరెక్ట్గానే చెప్తుంది, పొరపాటున కూడా తప్పు చెప్పదు. ఇప్పుడు ఏఐ ఏం చెప్పిందో చూద్దామా? ద్వేషం అంటే లెస్ ఇంపార్టెంట్, లెస్ లవ్ అని చెప్పిందా? మరి ఏం చెప్పిందో చూద్దాం. ప్రేమ, ద్వేషము ఈ రెండు పదములకు తేడా వివరింపుము. ప్రేమ మరియు ద్వేషం రెండు విభిన్నమైన భావోద్వేగాలు. ఇవి మానవ సంబంధాలలో మరియు వ్యక్తిగత అనుభవాలలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఈ రెండింటి మధ్య కొన్ని ప్రాథమిక తేడాలు ఉన్నాయి. ప్రేమ సానుకూల భావోద్వేగం. ప్రేమ అనేది ఒక బలమైన సానుకూల భావోద్వేగం. ఇది ఆప్యాయత, అనుబంధం మరియు శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. ఆకర్షణ మరియు అనురాగం. ప్రేమ వ్యక్తుల పట్ల ఆకర్షణ మరియు అనురాగాన్ని కలిగి ఉంటుంది. దాతృత్వం మరియు త్యాగం. ప్రేమ కొన్నిసార్లు ఇతరుల కోసం దాతృత్వం మరియు త్యాగానికి దారితీస్తుంది. సానుభూతి మరియు క్షమాపణ. ప్రేమ కలిగిన వ్యక్తులు ఇతరుల పట్ల సానుభూతిని కలిగి ఉంటారు మరియు వారిని క్షమించడానికి సిద్ధంగా ఉంటారు. ద్వేషం ప్రతికూల భావోద్వేగం. ద్వేషం అనేది ఒక బలమైన ప్రతికూల భావోద్వేగం. ఇది కోపం, అసహ్యం మరియు శత్రుత్వంతో ముడిపడి ఉంటుంది. విముఖత మరియు అయిష్టత. ద్వేషం వ్యక్తుల పట్ల విముఖత మరియు అయిష్టతను కలిగి ఉంటుంది. హింస మరియు విధ్వంసం. ద్వేషం కొన్నిసార్లు హింస మరియు విధ్వంసానికి దారితీస్తుంది. క్షమించలేకపోవడం. ద్వేషం కలిగిన వ్యక్తులు ఇతరులను క్షమించడానికి సిద్ధంగా ఉండరు. సంక్షిప్తంగా, ప్రేమ అనేది సానుకూలమైన మరియు నిర్మాణాత్మకమైన శక్తి. అయితే ద్వేషం అనేది ప్రతికూలమైన మరియు విధ్వంసకమైన శక్తి. ఈ రెండు భావోద్వేగాలు మానవ జీవితంలో సహజమైన భాగం, కానీ వాటిని ఎలా నిర్వహించాలో మరియు వ్యక్తీకరించాలో నేర్చుకోవడం చాలా ముఖ్యం. ప్రేమను పెంపొందించడం మరియు ద్వేషాన్ని తగ్గించడం ద్వారా మనం మరింత సంతోషకరమైన మరియు శాంతియుతమైన జీవితాన్ని గడపవచ్చు.
మీరు మరి ద్వేషం అంటే లెస్ ఇంపార్టెంట్, లెస్ లవ్ అని ఎలా చెప్తారు? ఓహో, మేమందరం బీటెక్లు చదివాం కదా, మాకు అర్థం కాలేదు. మీరు ప్రీ స్కూల్ కదా, అందుకని మీరు ఎంత అద్భుతంగా చెప్పినట్టున్నారు. అలాగే అదే డిబేట్లో మీరు సమాధానం అంటే ఆన్సర్ కాదు పీస్ అని వెటకారం చేస్తూ చాలా పెద్ద ఎగ్జాంపుల్ చెప్పారు. నాదొక సూటి ప్రశ్న, సమాధానము జవాబు అంటే ఆన్సరే. పీస్కి చక్కటి తెలుగు పదం శాంతి అని ఉందే. పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసుకున్న బైబిల్లో శాంతి అని రాసుకోలేకపోయారా? పీస్కి సమాధానం అని రాసుకున్నారా? అంటే మీరే కాదు, ఆ పరిశుద్ధాత్మ కూడా నిరక్షర కుక్షే అన్నమాట. మీరన్ని బండ తప్పులు రాసుకుని మమ్మల్ని భాష మార్చుకోమంటారేంటి? సమాధానం అంటే ఆన్సరే. సమాధానానికి బదులు శాంతిని ఎలా పెట్టుకుంటాం మేము? ఎందుకు పెట్టుకోవాలి? తప్పులు మీ బైబిల్లో ఉన్నాయి, మీరు మార్చుకు రాసుకోండి, తప్పులు మీరు దిద్దుకోండి. ఎలా అంటే
అంత ఇష్టమైతే నాన్నకు ప్రేమతో ఇంకో సినిమా ఇబ్బంది ఏముండదు.
డిబేట్కి వచ్చి ఆ మాత్రం హుందాగా మాట్లాడడం, వ్యవహరించడం మీకు చేత కదా? ఇట్లాంటి మాటలు ఎట్లా మాట్లాడతారు? అంత ఇదిగా ఉంటే నాన్నకు ప్రేమతో ఇంకో సినిమా తీయాలా? ఇప్పుడు నేను కూడా అంటున్నా, మీకు అంత కష్టంగా ఉంటే ద్వేషానికి ప్రేమ అని పెట్టుకోవాలనుకుంటే రాసుకోండి ఇంకో బైబిల్, మీరు తిరగతిప్పి రాసుకోండి, అదే అందరి చంకల్లోనూ పెట్టి పంపించండి. ఎవరొద్దన్నారు ఇప్పుడు? అన్ని తప్పులు తడకలతో ఎందుకు అనువదించారు? తెలుగుని ఎందుకు అంత కూనీ చేశారు? తెలుగుకి తప్పుడు అర్థాలు ఎందుకు రాసుకున్నారు? మళ్ళీ రాసుకోండి, మీరే రాయండి, అందరి చంకలో అదే పెట్టి పంపించండి. అదండి సంగతి. ఈయన గారు మాట్లాడిన ప్రతి మాటకి ఇలా మనం గంటల కొద్దీ వీడియోలు చేసి కౌంటర్లు ఇవ్వచ్చు. అంత అసహ్యంగా ఉంటాయి. ఎక్కడా ఒక సంస్కారం కానీ, చక్కటి మాట కానీ, వినయం కానీ కాగడా పెట్టి వెతికినా మనకు కనిపించవు. నాకు ఈయన ఏదైనా డిబేట్కి వెళితే తెల్లటి ఐరన్ చేసిన షర్ట్ వేసుకుని, దాని మీద బ్లేజర్ వేసుకుని, ఖరీదైన ఫోన్ పట్టుకుని, ఖరీదైన కారు దిగి వచ్చి ఈయన డిబేట్ చేస్తుంటే, నోరు విప్పి ఈయన మాట్లాడుతుంటే నాకేమనిపిస్తుందంటే F3 సినిమాలో సీను గుర్తొస్తుందన్నమాట. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.